నమస్కారం, Welcome to Krishna's Tranquil Minds. ఈ రోజు మనం దొండకాయ అంటే ఐవీ గోర్డ్ ఆరోగ్యానికి ఎందుకు ఎంతో మంచిదో తెలుసుకుందాం. ఒకటి, షుగర్ కంట్రోల్కు చాలా మంచిది. దొండకాయ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. షుగర్ స్పైక్స్ తగ్గిస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకే డయాబెటీస్ ఉన్నవారికి ఇది చాలా మంచి కూర. రెండు, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు సాఫ్ట్గా పనిచేస్తుంది. మలబద్ధకం తగ్గుతుంది. గట్ హెల్త్ బాగా మెరుగుపడుతుంది. మూడు, బరువు నియంత్రణ. దొండకాయలో కాలరీలు చాలా తక్కువ. ఫైబర్ ఎక్కువగా ఉండటంతో పొట్ట నిండిన ఫీలింగ్ ఇస్తుంది. ఫ్యాట్ స్టోరేజ్ తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది. నాలుగు, గుండె ఆరోగ్యానికి మేలు. దొండకాయ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించటంలో సహాయపడుతుంది. హృదయ రక్తనాళాలు రక్షితంగా ఉండేందుకు మంచి యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఉన్నాయి. ఐదు, రోగ నిరోధక శక్తి పెంచుతుంది. ఇందులో ఉన్న విటమిన్ సి మరియు విటమిన్ ఏ సర్ది, జలుబు, ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడతాయి. ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఆరు, లివర్ ఆరోగ్యం. శరీరం డిటాక్స్ కావడానికి దొండకాయ చాలా ఉపయోగకరం. కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. ఏడు, ఎముకలకు బలం. కాల్షియం, మాగ్నీషియం వంటి ఖనిజాలు అందుబాటులో ఉండటం వల్ల ఎముకలు బలంగా ఉండేందుకు దొండకాయ మేలు చేస్తుంది. ఇలా తింటే ఇంకా మంచి ప్రయోజనం. దొండకాయను లైట్ వేపుడు లేదా స్టిర్ ఫ్రైగా తింటే ఉత్తమం. కారం, నూనె ఎక్కువగా వేయకుండా వండాలి. చారు, కూర, చట్నీ రూపంలో కూడా తీసుకోవచ్చు. మరి ఇవే దొండకాయ యొక్క ముఖ్య ఆరోగ్య ప్రయోజనాలు. రోజు చిన్న పరిమాణంలో తీసుకుంటే మన శరీరానికి చాలా మేలు జరుగుతుంది. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ కృష్ణాస్ ట్రాంక్విల్ మైండ్స్ను Subscribe చేయండి.